ప్రేమదేశం సినిమాతో తెలుగులో ఒక్కసారిగా ఉప్పెనలా లేచిన హీరో vineeth తెలుగులో తన మొదటి సినిమాతోనే ఫ్యామిలీ ఆడియన్స్ కు దగ్గరయ్యారు. తమిళ, మలయాళ సినిమాల్లో చాలా చేసినా డైరెక్ట్ గా తెలుగులో వచ్చిన మొదటి సినిమా సరిగమలు. ఆ సినిమా విడుదలై 30 సంవత్సరాలు అవుతుంది. కుటుంబంలో ప్రముఖ డాన్సర్లు, స్టార్ హీరోయిన్లు ఉన్న సొంత టాలెంట్ తోనే సినిమాలోకి వచ్చారు. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో వందల సినిమాల్లో నటించి తనను తాను నిరూపించుకున్నారు. అయితే 2005 తర్వాత సడన్ గా తెలుగు సినిమాలకు దూరం అయ్యారు. 2021లో వచ్చిన రంగ్దే సినిమాలో మళ్లీ కనిపించారు. ఈ నేపథ్యంలో vineeth కి సంబంధించిన మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. vineeth పూర్తి పేరు vineeth రాధాకృష్ణన్. 23 ఆగస్టు 1969లో కేరళలోని కన్నూరు జిల్లా తలసేరిలో జన్మించారు. తల్లి పీకే శాంతికుమారి, ఈమె డాక్టర్. తండ్రి కేటీ రాధాకృష్ణన్, ఈయన లాయర్. vineeth కి కవిత దినేష్ అనే సోదరి ఉన్నారు. వీరిది ట్రావెన్కోర్ కుటుంబం అని పిలుస్తారు. ట్రావెన్కోర్ సిస్టర్స్ గా పేరున్న లలిత, పద్మిని, రాగిణిలు దగ్గర బంధువులు కూడా. పద్మిని భర్త డాక్టర్ రామచంద్ర నాయర్ కి vineeth మేనల్లుడవుతారు. ఇక సీనియర్ నటి, దిగ్గజ భరతనాట్య కళాకారిణిగా గుర్తింపు పొందిన పద్మశ్రీ అవార్డు గ్రహీత శోభన vineeth కి సిస్టర్ అవుతారు. కుటుంబంలోనే ట్రావెన్కోర్ సిస్టర్స్ సారథ్యంలో శోభన భరతనాట్యం నేర్చుకుంటున్నారు. అదే టైంలో vineeth కి కూడా భరతనాట్యం నేర్పాలనుకున్న ట్రావెన్కోర్ సిస్టర్స్ లో ఒకరైన రాగిణి తన క్లాస్ లో చేర్చుకున్నారు. అయితే సొంత కుటుంబీకుడే కావడంతో క్లాస్ లో సీరియస్నెస్ ఉండేది కాదు. దీంతో బయట స్కూల్లో చేర్చాలని డిసైడ్ అయ్యారు. అప్పట్లో అక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేకపోవడంతో ఊటీలోని గుడ్ షెపర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్చారు. అక్కడే హాస్టల్లో ఉంచారు. స్కూల్లో చదువుతూనే భరతనాట్యంలో నైపుణ్యం సాధించారు. ఇక ఇంటర్ కోసం తలసేరులోని సెయింట్ జోసెఫ్ హైయర్ సెకండరీ స్కూల్లో చేరారు. ఇంటర్ డిగ్రీలో వరుసగా 4 సంవత్సరాల పాటు ప్రథమ బహుమతి సాధించారు. కథా ప్రతిభ అనే అవార్డు కూడా అందుకున్నారు. vineeth కి చిన్నతనంలో నటన అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ సినిమాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం ఉండేది. దీంతో తన పిన్ని అయిన పద్మినిని సినిమాలకు సంబంధించి అనేక ప్రశ్నలు అడిగేవారట. ఇంట్లో వాళ్ళు వారించిన డౌట్లు అడుగుతూనే ఉండేవారట. దీంతో vineeth ని డైవర్ట్ చేయడానికి పద్మిని గారు ఇంట్లోనే భరతనాట్యం చేసి చూపించేవారు. నాట్యంలోనే కాకుండా సినిమాల్లోనూ కనుబొమ్మల ద్వారా ఎలా మాట్లాడాలి, హావభావాలు ఎలాంటి వైవిధ్యం చూపించాలి అనేవి నేర్పారు. vineeth సినిమాల్లో ఎంట్రీ విషయానికి వస్తే vineeth 10th పూర్తయ్యాక కళామండలి సరస్వతి టీచర్ చొరవతో సినిమాలో ఛాన్స్ వచ్చింది. vineeth ని చిన్నప్పటి నుంచి చూసిన సరస్వతి టీచర్ సినిమాలోకి వెళ్లాలని సూచించారట. ఆమె భర్త MT Vasudevan Nair movie director కావడంతో సరస్వతి టీచర్ vineeth ని రిఫర్ చేశారు. ఇదే విషయం ఇంట్లో చెప్తే చదువును నిర్లక్ష్యం చేయనని ప్రామిస్ చేస్తేనే సినిమాలోకి వెళ్లాలని కండిషన్ పెట్టారట.
ఆ కండిషన్ కు ఒప్పుకున్న vineeth సినిమాలో నటించారు. అలా నకక్ష తాంగల్ సినిమాలో మొదట నటించే ఛాన్స్ వచ్చింది. ఆ సినిమా రచయిత ఎంటి వాసుదేవ నాయర్ కాగా హరిహరన్ డైరెక్ట్ చేశారు. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలోనే కె బాలచందర్ నిర్మాతగా ఐవి శశిన్ డైరెక్షన్ లో ఇదంగల్ సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాలో కొంచెం పాత్రలో vineeth నటించగా మోహన్ లాల్, మమ్ముట్టి, మీనక తదితర దిగ్గజ నటులు ప్రధాన పాత్రలో నటించారు. అలా తొలి రెండు సినిమాలు హిట్ కావడంతో పాటు vineeth నటనకు ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ కావడంతో వరుస ఆఫర్లు వచ్చాయి. ప్రణామం, నమక్క పారక్కన్, ఇది నా చివరి కాబల్ వంటి సినిమాల్లో నటించారు. మమ్ముట్టి, మోహన్ లాల్, సుహాసిని తదితర దిగ్గజ నటులతో నటించారు. ఆ తర్వాత చాలా ఆఫర్లు వచ్చినా దాదాపు ఒకే తరహా పాత్రలు, రొమాంటిక్ స్టోరీలే కావడంతో రిజెక్ట్ చేశారు. 1990లో కొన్ని సినిమాల్లో నటించాక నటించడం ఆపేద్దామని అనుకున్నారు. అప్పటికే బీకామ్ కంప్లీట్ అయింది. చార్టెడ్ అకౌంటెంట్ కావాలని అనుకునేవారట. సినిమాల్లో చాలా ఆఫర్లు వచ్చినా అవి రిజెక్ట్ చేస్తూ వచ్చారు. అయితే ఓ రోజు అప్పటి అసిస్టెంట్ డైరెక్టర్ భరతన్ ఫోన్ చేసి ప్రత్యేక క్యారెక్టర్ ఉందని, టకారా సినిమాలో హీరో ఫ్రెండ్ పాత్ర ఉందని చెప్పడంతో సీఏ కోర్సును పక్కన పెట్టి నటించేందుకు ఒప్పుకున్నారు. అదే తమిళంలో అవరంపో పేరుతో విడుదలైంది. అదే vineeth కు తమిళంలో తొలి సినిమా. ఆ తర్వాత జాతి మల్లి, పుదియ ముగం సినిమాలో నటించారు. ఇక హరిహరన్ డైరెక్షన్ లోని మరో సినిమా అయిన సరగం సినిమాలో చేశారు vineeth. ఈ సినిమాలో రంభా, మనోజ్ కె కళ్యాణ్ తదితరులు నటించారు. ఆ సినిమా మలయాళంలో రికార్డులు సృష్టించింది. ఓవైపు మలయాళంలో సినిమాలు చేస్తూనే తమిళంలోనూ ఆఫర్లు అందుకున్నారు vineeth. 1993లో శంకర్ డైరెక్ట్ చేసిన తొలి సినిమా జెంటల్మెన్ లో ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా స్టోరీ వినగానే నచ్చింది. అయితే శంకర్ కొన్ని సీన్లు ఒరిజినల్ గా చేయాలని చెప్పారట. ఆ సినిమాలో బస్సు టైర్ కింద తలపెట్టే సీన్ విషయంలో చాలా టెన్షన్ పడ్డారు. అప్పటికే 2-3 టేక్లు అయ్యాయి. రివర్స్ సీన్ షూట్ చేసి రివర్స్ మోడ్ లోకి మార్చి సినిమాలో పెట్టారు. అయితే ఎంత రివర్స్ సీన్ అయినా తనకు భయం వేసిందని, దేవుడిపై భారం వేసి నటించారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ సినిమా తర్వాత సరిగమలు సినిమా వచ్చింది. 1992లో మలయాళంలో వచ్చిన సరిగమ రీమేక్ ఇది. సరిగమలు సినిమాలో vineeth, రంభా హీరో హీరోయిన్ గా చేశారు. ఆ సినిమా మ్యూజికల్ హిట్ అయింది. ఆ సినిమా తర్వాత మలయాళం, తమిళం, తెలుగు భాషల్లో బిజీ అయ్యారు. అయితే యాక్షన్ మూవీస్ కి నార్మల్ స్టోరీలకు ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. అదే టైంలో కాద డైరెక్షన్ లో కేటీ కుంజమోహన్ నిర్మాతగా కాదల్ దేశం స్టోరీ విన్నారు. ఆ స్టోరీ నచ్చడంతో అదే తెలుగులో ప్రేమ దేశంగా విడుదలైంది. ఈ సినిమాలో అబ్బాస్, టబు నటించారు. అబ్బాస్ కు అదే మొదటి సినిమా. అదే టైంలో కాలాపాని సినిమా ఛాన్స్ కూడా వచ్చింది. ఈ రెండు సినిమాలు పెద్ద సినిమాలే. సరిగమలు, ప్రేమదేశం, జెంటిల్మెన్ సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు vineeth. ఇక 1997లో వచ్చిన శక్తి సినిమా ద్వారా తమిళంలో మరో హిట్ సాధించారు. ఈ సినిమాకి ఫైట్ మాస్టర్ గా Kanal Kannan, assistant fight master గా పీటర్ హెయిన్స్ ఉన్నారు. కనల్ కన్నన్ ఫైట్స్ అంటేనే చాలా రిస్క్ ఉంటుంది. ఈ సినిమా షూటింగ్ లోనూ ఓ ప్రమాదం నుంచి బయటపడ్డారు vineeth. ఆ సినిమాలో ఏనుగును మొసలు నుంచి రక్షించే సీన్ ఉంటుంది. అందుకోసం నదిలోకి జంప్ చేసి మొసల్ని పట్టుకోవాలి. ఈ సీన్ షూటింగ్ పొల్లాచిలో పెట్టారు. మిగతా సీన్లలో ఒరిజినల్ మొసల్ని పెట్టగా ఈ సీన్ లో మొసల్ని పట్టుకోవాల్సి ఉన్నందున డమ్మీ మొసల్ని పెట్టారు. అయితే డబ్బు విషయంలో తేడా రావడం, లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ రావడంతో ఒరిజినల్ మొసలు ఓనర్ కి డమ్మీ మొసలు ఓనర్ కి గొడవైంది. డమ్మీ మొసలు ఓనర్ డమ్మీ మొసల్ని తీసుకుని వెళ్లిపోయాడు. మళ్ళీ వేరేది తేవాలంటే 3-4 రోజులు టైం పడుతుంది. దీంతో ఒరిజినల్ మొసలుతోనే షూట్ చేయాలని డిసైడ్ అయ్యారు ఫైట్ మాస్టర్ కనల్ కన్నన్. నటీనటులతో పాటు డైరెక్టర్ కూడా భయపడడంతో వారికి ధైర్యం వచ్చేలా ఒరిజినల్ మొసలు మూతికి కట్టు వేసి రిహార్సల్స్ చేసి చూపించారు కనల్ కన్నన్. ఇక సీన్ షూట్ చేయడం మొదలు పెట్టారు. అప్పటికే భయం కారణంగా 3-4 టేకులు తీసుకున్నాడు vineeth. మరో టేక్ చేయాల్సి వచ్చింది. మొసలిని పైకి లేపే సీన్ లో ఆ మొసలి ఉన్నట్టుండి వైలెంట్ అయింది. దాని మూతికి కట్టు ఉన్న తోకతో ఇష్టం వచ్చినట్లు కొడుతుంది. దాని నుంచి అతి కష్టం మీద బయటపడ్డారు vineeth. అప్పటికి పీటర్ హెయిన్స్ తో vineeth కి ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన vineeth పక్కనే అండర్ వాటర్ లో ఉండి ధైర్యం చెప్తూనే ఉన్నారట. అయితే ఇప్పటికే ఆ సీన్ తలుచుకుంటే భయం వేస్తుందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు vineeth. అలా 1985 నుంచి 2005 వరకు అంటే దాదాపు 25 ఏళ్ల పాటు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో వందల సినిమాలు నటించారు vineeth. తెలుగులో ప్రేమదేశం, ఏవండి పెళ్లి చేసుకోండి, ఆరో ప్రాణం, ప్రేమ పల్లకి, రుక్మిణి, పాడుతా తీయగా, వైఫ్ ఆఫ్ వరప్రసాద్, బలరాం, మా అన్నయ్య, లాహిరి లాహిరి లాహిరిలు, నీ ప్రేమకై, thanks సినిమాలు నటించారు. ఆ తర్వాత తమిళం, మలయాళ సినిమాలు ఎక్కువగా ఛాన్సులు రావటం, భరతనాట్యంపై దృష్టి పెట్టడం, చెన్నై నుంచి తెలుగు సినిమాలకు ఎక్కడికి షూటింగ్ వచ్చే విషయంలో టైం సెట్ కాకపోవడంతో తెలుగు సినిమాలకు దూరమయ్యారు. ఇక vineeth వైవాహిక విషయానికి వస్తే 2004లో ప్రిషీలా మీనాన్ని వివాహం చేసుకున్నారు. వీరి స్వస్థలం తెలిచేరి కాగా చెన్నైలో నివాసం ఉంటున్నారు. ఈమె లెక్చరర్. బహ్రెయిన్ లో పుట్టి పెరిగారు. పెళ్లి సంబంధం ఓకే అనుకున్నాక ఏడాది పాటు ఒకరినొకరు చూసుకోకుండా కేవలం ఫోన్ల ద్వారా మాట్లాడుకున్నారు. ఇద్దరి అభిప్రాయాలు తెలుసుకున్నాక వివాహం చేసుకున్నారు. 2006లో వీరికి కుమార్తె పుట్టింది. పేరు అవంతి. ఏది ఏమైనా ఎంతో టాలెంట్ ఉన్న నటుడు vineeth జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.